హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? వీడియో ఆన్ చేయంగానే ఒక లైక్ అయితే ఇచ్చేయండి ఫ్రెండ్స్. అందరూ లైక్ ఇచ్చిన దానివల్ల మీకు డబ్బులు ఏమీ కట్ అవ్వు అండి. అందరూ చాలా మంది కామెంట్స్లో అడిగారు, లైవ్లో అడిగారు, మేము మీకు లైక్ ఇస్తే మా డబ్బులు ఏమైనా కట్ అవుతాయా అని చాలా మంది అడిగారండి. అలా ఏమీ కట్ అవ్వు అండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మా వీడియో వేరే వాళ్ళకి రీచ్ అవుతుంది, అంతవరకేనండి. ఈ వీడియో వచ్చి పాప స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నుంచి మధ్యాహ్నం దాకా అయితే చిన్న వీడియో అయితే తీశానండి. మామూలుగా అయితే పాప స్కూల్కి వెళ్ళిపోయింది కదా, పాపకు కూడా చపాతీ చేసి ఇచ్చి మధ్యాహ్నం రైస్లోకి చపాతీలకి రెండిట్లోకి ఆలు కర్రీ చేశానండి. ఈరోజు పాప కూడా అదే పెట్టుకొని స్కూల్కి అయితే వెళ్ళిపోయింది. ఇంకా పాప స్కూల్కి వెళ్ళిన దాకా టెన్షన్ అండి, ఆ పని అయిపోతుందా, ఈ పని అవ్వలేదు, అది ఇది అంటే అటు ఇటు పరిగిస్తూనే ఉండాలి. ఏ ఒక్క నిమిషం కూడా ఖాళీగా ఉంటే ఇంకా లేట్ అయిపోతుందని పరిగిస్తూనే ఉంటాము. ఇంకా జడలు కూడా వేయాలి, ఇంకా ఆడపిల్లలు ఉంటే అంతే కదండి, జడలు కూడా వేయాల్సి వస్తుంది. మగపిల్లలు అయితే వాళ్ళే రెడీ అయిపోతారు, ఇంకా జడలు కూడా వేయపడలేదు. ఇంకా మా పెద్ద పాప అయితే తనే వేసుకునేదండి జడలు కూడా. టెన్త్ క్లాస్కి వచ్చిన తర్వాత నుంచి మా చిన్న పాపకైతే బాగా ఇంకా నేర్చుకోలేదు జడలు వేసుకోవటము, ఇంకా నేనే వేయాల్సి వస్తుంది. అందుకని అన్నీ లేట్ అయిపోతుంది, ఫాస్ట్ ఫాస్ట్గా పరిగెయాల్సి వస్తుంది. ఇంకా పాప స్కూల్కి వెళ్ళిపోయింది అంటే ఇంకా చాలా పని తగ్గిపోయినట్టే అండి. ఇంకా నిదానంగా చిన్నంగా పనులన్నీ పూర్తి చేసుకుంటానన్నమాట. అంటే ఫాస్ట్గా ఏం చేయను, నిదానంగా చేసుకుంటాను. అప్పుడు దాకా పరిగిస్తూ చేస్తుంటాను కదా. ఇంకా మామూలుగా ఉప్మా, కట్టె పొంగలి ఇలాంటివి ఏమన్నా అయితే ఒకేసారి చేసేస్తాం కదా, అప్పుడు పాప వెళ్ళిపోయిన తర్వాత తినేస్తాం మేము కూడా. ఇంకా ఇలాంటివి చపాతీలు, దోశలు, పూరీలు ఇలాంటివి అయితే పాప వెళ్ళిపోయిన తర్వాత మేమైతే సపరేట్గా మళ్ళీ చేసుకుంటాము. పాపకు ఒక్కటే చేసి పాప వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ మేమైతే చేసుకుంటామండి. చపాతీలు కూడా ఇలాగా పెద్దవిగా చేసేసాను, ఇంకా చిన్న చిన్నవిగా ఎందుకులే అని చెప్పి పెద్దవిగా చేశానండి. ఈ చపాతీ చేసుకునే పీట నా దగ్గర అయితే లేదండి, ఇంతకు ముందు అయితే ఉండింది, అదైతే ఇరిగిపోయింది. అందుకని చెప్పి నేను ఎప్పుడు కూడా ఇలాగా గ్యాస్ బండ దగ్గర మీదే పెట్టేసి ఇలాగా రుద్దేస్తూ ఉంటానండి. ముందు క్లీన్ చేసేసుకొని మన రుద్దేసుకొని చపాతీ అయిపోయిన తర్వాత మళ్ళీ క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఈ చపాతీ కూడా ముందు ఇటుపక్క అటుపక్క బాగా కాలిన తర్వాతే ఆయిల్ అయితే వేస్తూ ఉంటాను. కొంతమంది అయితే ముందు పెనం మీద ఆయిల్ వేసేసి తర్వాత చపాతీ వేస్తూ ఉంటారు. అలాగ నాకు నచ్చదండి. అందుకని ముందు కాలిన తర్వాత ఇటు అటు తర్వాత ఆయిల్ అయితే వేస్తాను. పచ్చిగా ఉన్నప్పుడే ఆయిల్ వేసేస్తే లోపల ఉడకదని నాకు అనిపిస్తూ ఉంటుందండి. ఇంకా ఎవరిష్టం వాళ్ళది కదా, నాకైతే ఇలా ఇష్టం అండి, ఇలా చేసుకుంటూ ఉంటాను. ఒక్కొక్కసారి ఆయిల్ కూడా వేయకుండా డైరెక్ట్గా ఇలాగే కాల్చుకొని తినేస్తూ ఉంటాము. కానీ ఈ రోజు అయితే ఆయిల్ అయితే వేయాలనిపించింది, అందుకని అయితే వేసానండి. పిండి కొంచెం అంటే త్వరగా ముందే కలిపి పెట్టుకుంటే మనకి కొంచెం మెతువుగా ఉండేది, కానీ అప్పటికప్పుడు కలిపాను కదా, అందుకనే ఆయిల్ అయితే వేసాను. లేదంటే మామూలుగానే ఆయిల్ వేయకుండా అలాగే కాల్చి వేసేస్తూ ఉంటాను. ఇంకా మామూలుగా అయితే చపాతీ ఇంకా మేము కూడా అయితే ఇద్దరం కూర్చొని అలా పెట్టేసుకొని తినేస్తూ ఉన్నామండి ఒకేసారి. షాప్లో అయితే కోతులు ఏం రాకుండా ఇంకా పెద్దగా ఎవరు రాలేదులే త్వరగా తినేస్తాము అనుకొని ఇద్దరం అయితే కూర్చొని ఆలు కర్రీ వేసేసుకొని ఇద్దరం అయితే తినేస్తూ ఉంటాము. ఒక్కొక్కసారి షాప్లో ఏమన్నా ఇబ్బందిగా అనిపిస్తే ఆయన ఒకసారి తింటారు, నేను ఒకసారి తింటూ ఉంటాను. అలా జరుగుతూ ఉంటుంది. ఒకేసారిగా తినాలంటే కష్టము. ఒక్కొక్కసారి ఇంకా మధ్య మధ్యలో ఆయన అయితే చేకడుకొని వెళ్తూ వస్తూ ఉంటారన్నమాట. ఇంకా షాప్లో ఎవరైనా వస్తే మధ్యలో అంటే చేకడిగేసుకొని వెళ్ళి వాళ్ళకి ఇచ్చేసి వస్తూ ఉంటాడు. ఇంకా ఈ గిన్నెలు అయితే చాలా పడిపోయినాయి అండి. ఇంకా గిన్నెలన్నీ బయట వేసేసుకొని అన్నీ క్లీన్ చేసేసాను అనమాట. క్లీన్ చేసిన తర్వాత ఇంకా ఇలాగ ఆరబెట్టేసుకుంటాను, త్వరగా ఆరిపోతాయి. ఇంకా ఎక్కడికెక్కడి బాగా నీట్గా పెట్టేసుకోవచ్చని అన్నీ అలాగ ఆరపెట్టేస్తానండి. ఈ అలసందులు అండి, అలసందులు వాటర్ వేసి కొంచెం గుగ్గిళ్ళు చారులాగా వస్తవి, అవి చారు రసం పెట్టు బాగుంటాయి అని చెప్పారు. నేను ఎప్పుడైతే ట్రై చేయలేదు, సరేలే అని చెప్పి కొంచెం వాటర్ అయితే వేసాను. కొంచెం మరీ ఇనికిపోయినట్టున్నాయి అని చెప్పి మళ్ళీ ఇంకొంచెం వాటర్ అయితే వేసేసి బాగా ఇలాగ ఉడకనిచ్చానండి. ఉడకనిచ్చిన తర్వాత అవి వడకట్టి సపరేట్గా గుగ్గిళ్ళు అవి సపరేట్గా పెట్టాను. ఈ లోపలైతే నేను కొంచెం ఈ జొన్నలు అయితే కొంచెం నానబెట్టున్నాయండి, మార్నింగే నానబెట్టేశాను, బాగా నానిపోయి ఉన్నాయి. ఇలాగ క్లాత్ మీద అయితే ఆరబెట్టేసానండి, బాగా ఆరిపోతాయి కదా. తర్వాత పిండి లాగా వేసేసుకున్నాము మిక్సీలో అని చెప్పి వేసి పెట్టే ఆరబెట్టేసుకున్నాను. ఇంకా ఇంత లోపలైతే ఇక్కడ సంచి ఏందబ్బా సంచి ఉంది అని చూశానండి. షాపింగ్ ఏమైనా చేశారా ఏంటని గబ్బా గబ్బా వెళ్ళి చూసేశాను. చూసేసరికి అందులో పెళ్లి పత్రికలు అయితే ఉన్నాయండి. మా బాబాయ్ వాళ్ళు పెళ్లికి చెప్పడానికి అయితే వచ్చారు. మొన్న గంగమ్మ అమ్మవారు అక్కడ ప్రతిష్ట జరిగింది, తిరునాళ్ళు చేశారు అలాగని చెప్పి వీడియోలు పెట్టాను కదండి. అక్కడ మా బాబాయ్ వాళ్ళు మరిపాడు ఊరి పేరు. ఇంకా పెళ్ళైతే తొమ్మిదో తేదండి, ఇంకా అక్కడికి కూడా వెళ్ళాలి. వాళ్ళు పెళ్ళికి చెప్పడానికి అయితే వచ్చారు. వాళ్ళని కూడా తీద్దాం అనుకున్నాను, కానీ కొంతమంది కొంతమంది ఇష్టపడారు కదండి వీడియోల్లోకి రావటానికి, మళ్ళీ ఏమనుకుంటారో ఏమో అని చెప్పి అంత ధైర్యంగా అయితే తీయని వీడియోలు. ఇంకా సరేలే అని చెప్పి పెళ్లి పత్రికలా అని ఇంకా అక్కడ పెట్టేసి వచ్చేసాను. ఇంకా రసము, ఆ గుగ్గిళ్ళ రసం అయితే అమ్మొచ్చి రసం అవి చూసింది, అవి బాగుండవు, ఈ అలసందులు కొంచెం ఎర్రగా ఉంటాయి చూడు, ఆ అలసందులు చారైతే బాగుంటాయి, ఇవి బాగుండవమ్మా అనింది. ఇంకా అవి చూసేసరికి ఏదో నాకు నల్లంగా కూడా ఏదోగా అనిపించిందండి. అందుకని చెప్పి అవైతే అక్కడ పెట్టేసేసి ఇంకొద్దులే అని చెప్పి అక్కడ కింద పోసేసాను అవి. ఇంకా మామూలుగా అయితే చింతపండు టమాటాలు కూడా ఎక్కువ లేవు, చిన్న చిన్నవి మూడు ఉన్నాయి. ఆ మూడు వేసేసి టమాటాలు కూడా ఇంకా రసం అయితే పెట్టేసాను. అందులోకి పొడి కూడా అయితే వేయించేసి లైట్గా వేయించి దంచేస్తానండి ఎప్పుడైనా, బాగా మెత్తగా మెదిగిపోతుంది. ఈ రసం పొడి, సాంబార్ పొడి ఇలాగా తాలింపులో శనగల పొడి ఇలాగైతే ఎప్పుడు వేసి డబ్బాల్లో అయితే స్టోర్ చేసుకోను, ఎప్పటికి కావాలంటే అప్పటికే రెడీ చేసుకొని వేసుకుంటూ ఉంటాను. ఇంకా రసం అయితే కలిపెట్టి ఇంగవ కూడా అయితే వేసేసుకున్నాను. ఇంకా అవి కాగే లోపల ఇవి ఉన్నాయి కదండి, అయితే మిక్సీలో వేసేసుకున్నాము ఈ జొన్నలు. మిక్సీ పట్టేసిన తర్వాత ఇంకా చంగటికి రెడీ చేసుకున్నామని చెప్పాను. అసలు ఇవి చెయ్యాలి అనే ఆలోచన కూడా నాకు లేదండి. ఇంకా స్టోర్లో తెచ్చి ఇంకా దగ్గర దగ్గర పదిహేను రోజుల పైనే అవుతుంది, నెల అవుతుంది అనుకుంటానండి. స్టోర్లో ఇచ్చారని చెప్పి తెచ్చారు మా వారు. ఇంకా వాళ్ళు ఆగే ఉన్నాయి, ఇంకా ఏం చేయాలో అర్థం కాలేదు. మా ఫ్రెండ్ లక్ష్మి అయితే రోజు ఇలాగా రాగి రొట్టెలు, జొన్న రొట్టెలు, ఇంకా ఇలాగా ఇవి చంగటి అవి చేసుకుంటూ తింటూ ఉంటారు, వీడియోస్ పెడుతూ ఉంటుంది కదా. అందుకని ఆ అమ్మాయిని అయితే అడిగాను ఎప్పుడు నానబెట్టాలని. ఆ అమ్మాయి చెప్పింది నైట్ నానబెడితే బాగుంటాయి అక్క అనింది. కానీ నేను మార్నింగే నానబెట్టాను, ఫస్ట్ టైం కదా తెలియక నానబెట్టాను. నెక్స్ట్ టైం వచ్చి ఇంకా నైట్ నానబెట్టుకొని మార్నింగ్ అయితే చేసుకుందాంలే అని చెప్పాను. ఆ అమ్మాయి చెప్పిందండి ఒక గ్లాస్ పిండికి నాలుగు గ్లాసులు వాటర్ అయ్యాక కొంచెం సాల్ట్ వేసుకో అని చెప్పింది. సరే అని చెప్పి అలాగే ట్రై చేశాను. నాలుగు గ్లాసులు వాటర్ అయితే వేసి కొంచెం సాల్ట్ అయితే వేసేసాను. కానీ ఆ అమ్మాయి అయితే డైరెక్ట్గా ఈ వాటర్లోని ఆ పిండి అయితే వేసేయమనింది. కానీ ఉండకడుతుందేమో అని కొంచెం భయంగా అనిపించి నేను కొంచెం వాటర్ వేసుకొని ఆ పిండిని అయితే అలా కలబెట్టాను. అప్పుడు వాటర్ ఎక్కువైపోయినట్టున్నాయి. ఇంకా ఈ తెల్లే వాటర్లో వేసి ఇదైతే ఇలాగా కలబెట్టేసాను. కొంచెం జారుగా అనిపించింది నాకైతే. తెలిసి తెలియకుండా చేత అయ్యి చేత కాకుండా ఇలాంటి పనులు ఎందుకు, గ్యాస్ వేస్ట్ అనవసరంగా చేసానే దేవుడా అనుకుంటూ కలపెట్టను దాని సైజ్ చూసుకోను, కలపెట్టను దాని సైజ్ చూసుకోనుగా ఉన్నాను. ఇంకా సిమ్లో పెట్టి కాసేపు మూత అయితే పెట్టి వదిలేసాను. అయినా జారుగానే అనిపించింది. ఎందుకు ఇలాంటి చేతగాని పనులు చేయటం అని చెప్పి నన్ను నేనే తిట్టుకుంటా ఉన్నాను. ఇంక సరేలే అని చెప్పి ఇంకా ఇంకొకసారి అయితే కలబెట్టి ఇంకెందుకులే గ్యాస్ వేస్ట్, ఇది తినేది లేదు ఏం లేదని చెప్పి మూత పెట్టేసి, ఇంకా అంటే ఫుల్గా మూత పెట్టుకున్న కొంచెం పైకి మూత పెట్టేసి ఇంకా వదిలేసి కాసేపు ఆగిన తర్వాత కొంచెం బాగా గట్టి పడిపోయిందండి. అంటే ఇది ఆపేసిన తర్వాత ఒక పది పదిహేను నిమిషాల తర్వాత అయితే నేనైతే మేము భోజనం చేసాం కదా, అప్పుడు దాకా కొంచెం చల్లారిపోయి కొంచెం చాలా గట్టిగా వచ్చేసింది మామూలుగా. అప్పుడైతే నా కళ్ళల్లో ఆనందం చూడాలి, చాలా హ్యాపీగా అనిపించింది. బాగా గట్టిగా అయితే వచ్చేసింది. ఇంకా నేనైతే ఇంకా గిన్నెలో వేసేసుకొని హ్యాపీగా అయితే తినేసాను. ఇందులో కొంచెం పెరిగేసుకున్నా కానీ చాలా బాగుంటుందంటండి. కానీ నాకైతే తెలీదు, నేనైతే ఫస్ట్ టైం కాబట్టి ఇలాగా ఆలు కర్రీ వేసుకొని ట్రై చేశాను. చాలా బాగా అనిపించింది. ఎక్కువగా రాగి సంగటి అయితే తింటూ ఉంటాము, ఈ సంగటి అయితే ఎప్పుడు తినలేదండి మేము. ఇదే ఫస్ట్ టైం అనమాట ట్రై చేయటము. కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఇంకా గా పెరుగు కూడా వేసుకుంటే ఎంత బాగుంటుందో ఏమో. నెక్స్ట్ టైం అయితే ట్రై చేస్తానండి. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేస్తున్నారా? Thank you for watching Venkat.